Hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి యార్డ్లో మిర్చి రేట్లు అయితే చూసుకున్నట్లయితే నిన్నట్లాగే యాస్టీస్ అయితే జరుగుతున్నాయండి. కాబట్టి ముందు అందరికీ గమనించుకోవాలి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వారు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. అలాగే మార్కెట్లో సేల్స్ కొనేవాళ్ళు కూడా ఎక్కువగా లేరండి, బయ్యర్లు అయితే ఎక్కువగా లేరండి, చాలా తక్కువగా అయితే వస్తున్నారు. అలాగే సేల్స్ కూడా చాలా తక్కువగా ఉంది మార్కెట్లో. చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే చాలా డల్గా అయితే ఉందండి మార్కెట్ వచ్చేసి. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మనకి తేజ మిర్చి వచ్చేసండి 15,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 15,000 నుంచి 16,000, 17,000, 18,000, 18,500 అయితే జరుగుతుందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి 17,000 నుంచి మీడియాలండి 17,000 నుంచి 18,000, 18,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సూపర్ డీలక్స్ వచ్చేసి 19,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే బేరాలు చూసుకున్నట్లయితే ఎక్కువగా మార్కెట్లో అయితే బేరాలు అయితే ఏం జరగట్లేదండి. బేరాలు అయితే చాలా తక్కువగా అయితే బేరాలు అయితే జరుగుతున్నాయి. బేరాల గురించి అయితే చూశారు కదా నిన్న వీడియోలో కూడా, కొన్ని బేరాలు అయితే చాలా వరకు అయితే అలాగే ఎక్కువగా బేరగాళ్ళు అయితే రావట్లేదు. హడావుడి కూడా అంతేం లేదండి మార్కెట్లో అయితే. ఏసీ డీడీ చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ సి డీలక్స్ వచ్చేసండి, ఏసీ డీడీ డీలక్స్ వచ్చేసండి 15,000 నుంచి 15,000, 15,500 అయితే జరుగుతుందండి. ఎక్కువగా క్వాలిటీలు అయితే ఏమి లేవండి, తక్కువ క్వాలిటీలే ఉన్నాయి. ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి జనరల్ మార్కెట్ వచ్చేసి 12,000 నుంచి 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుందండి. ఏసీ రోమి 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 15,000 నుంచి 16,000, 17,000 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. 341 క్వాలిటీ దేశవాళీ 13,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 13,000 నుంచి 14,000, 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ అయితే లేవండి. అలాగే 341 క్వాలిటీ భద్రాచలం 9,000 నుంచి 10,000, 11,000, అలాగే 12,000, 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 15,000 నుంచి 16,000, 17,000 అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే 12,000 నుంచి 13,000, 14,000 అయితే జరిగింది. అలాగే నెంబర్ 5 బలారీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి 13,000, 13,500 అయితే జరిగిందండి. నెంబర్ 5 దేశవాళీ క్వాలిటీ ఇచ్చినట్లయితే 13,000 నుంచి 14,000, 15,000, 16,000 అయితే జరిగింది. నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కడ లేవండి.
ఏసీ స్పార్క్లు షార్క్లు వచ్చేసి 14,000 నుంచి 14,500, 15,000, 15,500, 16,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. షార్క్లు డీలక్స్ సన్నం టైప్ వచ్చేసండి 16,500 నుంచి 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ క్లాసిక్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి 12,000 నుంచి 13,000 అయితే మార్కెట్ జరిగింది. ఏసీ ఆరుమూరు వచ్చేసి 12,000 నుంచి 12,500, 13,000 అయితే మార్కెట్ అయితే జనరల్ మార్కెట్ జరిగింది. అలాగే 355 బ్యాడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే 12,500 నుంచి 13,000, 13,500, 14,000, 14,500, 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే ఎక్కువగా 334 సూపర్ 10 అయితే 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 12,000 నుంచి 12,500, 13,000, 13,500, 14,000, 15,000 మార్కెట్ అయితే జనరల్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే ఏసీ 2043 చూసుకున్నట్లయితే 12,000 నుంచి 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే 2043 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 15,000 నుంచి 15,500, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. Seed BF quality late cold storage అంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఏమన్నా ఉంటే ఆ బిఎఫ్లో వచ్చేసి 9,000 నుంచి 10,000, 11,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఏసీ సీడ్ ఫటికి వచ్చేసి 6,000 నుంచి 6,500, 7,000, 7,500, 8,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ తేజ ఫటికి వచ్చేసి 10,000, 10,500, 11,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. మార్కెట్లో అయితే సేల్స్ అయితే చాలా తక్కువగా అయితే మార్కెట్లో సేల్స్ అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. మార్కెట్ అయితే ఎక్కువ ఏం లేదు, మార్కెట్ చాలా తక్కువగా ఉంది. ఆర్డర్లు కూడా అంతగా ఏం లేవండి. ఇది గమనించుకోండి ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.